ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో ఎంపీడీఓ కార్యాలయం నందు గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక మరియు మండల పరిషత్ అభివృద్ధి ప్రణాళికపై ఓ రోజు శిక్షణా తరగతిలో ఎంపీడీఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ బండి లక్ష్మాదేవి, అదేవిధంగా జెడ్పీటీసీ నారు బాపన్ రెడ్డి పాల్గొన్నారు. ఇక ప్రజా ప్రణాళిక ఉద్యమంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక మరియు మండల పరిషత్తు అభివృద్ధి ప్రణాళిక సమగ్ర కార్యాచరణ ప్రణాళిక తయారు చేయటకు మార్గదర్శకాలను సూచిస్తూ మండల స్థాయిలో శిక్షణ కార్యక్రమాలను కూడా ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, మండలంలోని అన్ని గ్రామాల అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, శిక్షణ కార్యక్రమంలో చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని కూడా అన్ని శాఖల అధికారులు గుర్తించుకోవాలని, గ్రామాల అభివృద్ధి చేయాలని పిలుపునిచ్చారు. ఇక ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక, మండల పరిషత్ అభివృద్ధి ప్రణాళిక సమగ్ర కార్యాచరణ ప్రణాళిక తయారు చేయటకు మార్గదర్శకాలను చూపిస్తూ మండల స్థాయిలో శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, మండలంలోని ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు మరియు డిజిటల్ అసిస్టెంట్ల శిక్షణలో పాల్గొన్నట్లు తెలిపారు.
గ్రామ పంచాయతీలో ఉన్న సమీకృత అభివృద్ధి కోసం, అంటే ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుగా ప్రణాళిక తయారు చేసుకొని ఆ ప్రణాళికను మనం వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే జాతీయ సెంట్రల్ గవర్నమెంట్ మరియు రాష్ట్ర గవర్నమెంట్ మనం ఆమోదించిన తదుపరి మన ఈ కార్యక్రమాన్ని మనం పంచాయతీల్లో ఇంప్లిమెంట్ చేస్తాము. సో ఈ కార్యక్రమానికి వచ్చిన మన గౌరవ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు మరియు ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఇంటెన్సివ్ ట్రైనింగ్ ఇస్తున్నాం మనం. వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళు ట్రైనింగ్ చేసిన తదుపరి కూడా వారికి వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా మంజూరు చేస్తాము. వీళ్ళందరూ ఈ కార్యక్రమం హాజరైనందుకు ఈ రోజంతా జరుగుతుంది కాబట్టి వీళ్ళందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి మన లోకల్గానే ఇక్కడ మండల ఆఫీసులో ట్రైనింగ్ ఏర్పాటు చేశాము. ఈ ట్రైనింగ్లో మండల మన ఎంపీటీసీలు, తర్వాత సర్పంచులు, ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటున్నారు. సో ఈ ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏ నిధులు ఇచ్చినా సరే ఈ జీపీడీ ప్లాన్ అప్రూవ్ అయితేనే సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇస్తూ ఉంటున్నారు కాబట్టి సో ఈ ప్రణాళికలను చట్టబద్ధంగా సైంటిఫిక్గా తయారు చేసి ఆ యొక్క తయారు చేసి దానికి ప్రజలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఆ ప్రణాళికల యొక్క ఫలాలు గ్రామ ప్రజలకు అందే విధంగా చేకూ చేకూరుస్తామని చెప్పి ఈ విధంగా నేను ప్రజల పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. సో ప్రజలకి మేలు జరగాలంటే ఈ ప్రణాళిక తప్పనిసరి. వారికి శానిటేషన్ కానీ, లైట్లు కానీ, లేదంటే మంచి సౌకర్యమైన రోడ్లు కానీ, నీటి వసతి కానీ, తదుపరి దోమలు లేని దోమలు లేని గ్రామ పంచాయతీ సరిదిద్దాలన్నా కూడా ఈ యొక్క ప్రణాళిక ముఖ్యమైన అవసరం అన్నమాట. సో అటువంటి మంచి ఫలాలు ప్రజలకి నిత్యావసరమైన మంచి ఫలాలు అందాలంటే ఈ ప్రణాళిక ఎట్టి పరిస్థితుల్లో కూడా సక్సెస్ అవ్వాలి. సో ఈ ప్రణాళికను సక్సెస్ సక్సెస్ చేసి మన యొక్క గ్రామీణ ప్రజలకి మంచి అవకాశం కల్పిస్తామని చెప్పి ఇందు ముందుకు తెలియజేసుకుంటున్నాను.